హాయ్ ఫ్రెండ్స్, 2026 T20 ప్రపంచ కప్ ఆడబోయే 20 జట్లు ఖరారయ్యాయి. చివరి బెర్తును తాజాగా యూఏఈ దక్కించుకుంది. ఈస్ట్ ఏసియా పసిఫిక్ క్వాలిఫైయర్స్లో జపాన్పై గెలుపుతో యూఏఈ ప్రపంచ కప్ బెర్త్ ఖరారు చేసుకుంది. ఇదే రీజియన్ క్వాలిఫైయర్ ద్వారా నిన్ననే ఒమన్, నేపాల్ ప్రపంచ కప్ బెర్తులు ఖరారు చేసుకున్నాయి. వచ్చే ఏడాది భారత్, శ్రీలంక వేదికలుగా జరగబోయే T20 ప్రపంచ కప్కు ఏవేవి అర్హత సాధించాయో ఒకసారి లుక్కేద్దామండి. ముందుగా ఆతిథ్య హోదాలో భారత్, శ్రీలంక నేరుగా అర్హత సాధించాయి. ఆ తర్వాత గత ప్రపంచ కప్లో 2024లో సూపర్ 8 దశకు చేరుకున్న ఏడు జట్లు ఆఫ్ఘనిస్తాన్, Australia, Bangladesh, England, south Africa, West Indies, USA నేరుగా అర్హత సాధించాయి. అయితే ఇక్కడ ఐసీసీ ర్యాంకింగ్స్ ఆధారంగా పాకిస్తాన్, న్యూజిలాండ్, ఐర్లాండ్ జట్లు ప్రపంచ కప్ బెర్తులు దక్కించుకున్నాయి. అమెరికా రీజనల్ క్వాలిఫైయర్ ద్వారా కెనడా అర్హత సాధించింది. యూరప్ క్వాలిఫైయర్స్ ద్వారా నెదర్లాండ్స్, ఇటలీ అర్హత సాధించాయి. ఆఫ్రికా క్వాలిఫైయర్స్ ద్వారా నమీబియా, జింబాబ్వే క్వాలిఫై అయ్యాయి. ఇక చివరిగా ఈస్ట్ ఏసియా పసిఫిక్ క్వాలిఫైయర్ ద్వారా ఒమన్, నేపాల్, యుఏఈ జట్లు ప్రపంచ కప్ బెర్తులు ఖరారు చేసుకున్నాయి. ఈ విధంగా వచ్చే ఏడాది 2026లో జరిగే T20 ప్రపంచ కప్కు మొత్తం 20 జట్లు ఖరారయ్యాయి.